స్టార్ మా ఛానల్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రసారమవుతున్న సీరియల్ guppedanthamanasu. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఈ సీరియల్లో నటిస్తున్న కన్నడ నటులైన mukeshgowda, రక్షా గౌడలు తమ అద్భుతమైన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్లో తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ఎంతగా అంటే rishi కోసమే ఈ సీరియల్ని చాలామంది చూస్తున్నారు అనడంలో ఏమాత్రం అయితే సందేహం లేదు. అయితే గత కొన్ని రోజులుగా ఈ సీరియల్లో rishi కనిపించకపోవడంతో చాలామంది ఈ సీరియల్ని చూడడమే మానేశారు. మళ్ళీ rishi కంబ్యాక్ ఇస్తే చాలా బాగుంటుంది అంటూ అందరూ కామెంట్స్ కూడా పెట్టారు. అయితే ఎంతగానో ఎదురు చూస్తున్న మూమెంట్ వచ్చేసింది. rishi అయితే సీరియల్లోకి కంబ్యాక్ ఇచ్చారు, షూటింగ్లో కూడా పాల్గొన్నారు. అయితే rishi కి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని అయితే స్టార్ మా ఛానల్ వారు రిలీజ్ చేశారు. ఆ ప్రోమోలో అయితే Raksha Gowda look who is back అంటూ ఒక వీడియోని షేర్ చేసుకున్నారు. ఆ వీడియోలో అయితే mukeshgowda కొత్త లుక్ని రిలీజ్ చేశారు స్టార్ మా ఛానల్ వారు. ఆ లుక్ని చూసిన వాళ్ళందరూ ఫ్యాన్స్ అందరూ అయితే rishi కోసం ఫిదా అయిపోతున్నారు. స్టార్ మా ఛానల్ వారు రిలీజ్ చేసిన ప్రోమోలో అయితే rishi తన కొత్త లుక్తో నెటిజన్స్ అందరినీ ఆకట్టుకుంటున్నారు. rishi కొత్త లుక్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలైతే మర్చిపోకండి.